నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి బిర్యానీ పెడతానన్నాడు, బిర్యానీ పెట్టాడా అంటూ జగన్మోహన్ రెడ్డి నేను ప్రశ్నిస్తా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఏడు నెలల రన్నింగ్లో ఉంది. ఈ ఏడు నెలల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ పెట్టారో లేదంటే అంతకు మించి ఇంకెక్కువ ఏమైనా తినిపించారో ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు మొదలెడదాం. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బిర్యానీ పెడతానన్నారుగా, పెట్టారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుకున్నట్టు ఆంధ్ర రాష్ట్రంలో ఏది జరిగినా ముందు కౌంటర్ అటాక్ ఇచ్చేది మీరే. ఎందుకంటే అక్కడ ఎక్కడ మంచి పేరు వచ్చేద్దో, ఎక్కడ రేపొద్దున వైఎస్ఆర్సీపీ పార్టీ కనుమరుగు అయిపోతుందని భయమేసి అస్సలు చంద్రబాబు గారు కాలు బయట పెడితే చాలు వెంటనే ఏదో ఒక విమర్శ చేయడం స్టార్ట్ చేసేస్తారు. సో ఇలాంటి వారికి ఈ ఏడు నెలల పరిపాలన ఎలా ఉందో నేను పర్టికులర్గా పింటుపుని వివరిస్తా. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన దగ్గర ఏదైతే ఎలక్షన్ టైంలో ఒక హామీ ఇచ్చారు, నేను ముఖ్యమంత్రి అయితే తొలి సంతకం డిఎస్సి మీద పెడతానన్నారు. అన్న మాట ప్రకారం డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారు. ఈ రోజున స్టిల్ ఈ రోజు కూడా ఏదైతే డిఎస్సి తొలి సంతకం అప్పుడు పెట్టారో దానికి సంబంధించి ఈ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం ఎక్కడ చూసుకున్నా సరే ఈ డిఎస్సి కోచింగ్ సెంటర్లో ప్రభుత్వం ఏర్పాటు చేసింది, ప్రభుత్వం ప్రభుత్వం కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసింది. అంతేకాకుండా క్వాలిటీ స్టాఫ్ని పెట్టి ప్రతి ఒక్కరికి ఈ డిఎస్సి కోచింగ్ ఇప్పిస్తూ ఉన్నారు. విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఒక పక్కన డిఎస్సి విడుదల చేయడమే కాకుండా దానికి సంబంధించి కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇది కదా ప్రభుత్వ పరిపాలన అంటే. గతంలో మీరు చేసింది ఏమీ లేదు కదా, డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, మొత్తం పక్కన పెట్టేశారు. ఇంకోటి చూసుకుందాం, ఏదైతే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశారు కదా. గతంలో మీరు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ అని చెప్పి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచారు. ఆ రోజున మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అయ్యా అవ్వా తాత నీకు రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచా, హ్యాపీనా సంతోషమేనా అని చెప్పి మాట్లాడారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా ఏం పెంచలేదే అన్న మాట ప్రకారం మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఆరు అక్షరాలు చేసి పాత బకాయి మూడు వేల రూపాయలు ప్లస్ కొత్తగా ఇస్తున్న నాలుగు వేల రూపాయలు అక్షరాల ఏడు వేల రూపాయలు ప్రజలకు అందజేసినటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి అందజేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. తర్వాత అన్నా క్యాంటీన్లు గుర్తున్నాయి కదా మీకు, జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశారు కదా గత ఐదు సంవత్సరాల్లో. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు కదా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారయ్యా? అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశారు.
పేదవాడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు పేరు మార్చుకొని పెట్టి ప్రతి వాడికి ఆకలి తీరిస్తే సరిపోయేది. అలాంటి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేసేవయ్యా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, మూడు పూటలు ఈసారి పదిహేను రూపాయలతో ఒక మనిషి రోజు గడిచిపోయేలా వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇది కదయ్యా పేదవాడు ఆకలి తీర్చే విధానం అంటే. ఆకలి తీరిస్తే ఏం పోతుందయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు గతంలో పేర్లు మార్చుకుని పెట్టొచ్చు కదయ్యా. జగనన్న క్యాంటీన్ అనో, రాజన్న క్యాంటీన్ అనో, భారతమ్మ క్యాంటీన్ అనో, లేకపోతే విజయమ్మ క్యాంటీన్ అనో, నీకు నచ్చిన పేరుతో సాటి అయిన పేదవాడికి అన్నం పెట్టాలి కదయ్యా. అలాంటి అన్న క్యాంటీన్లు తీసేసావు. ఈ రోజున పేదవాడు ఆకలి తీరుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అన్న క్యాంటీన్లు అయిపోయినాయి. ఇక చూసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, గతంలో మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుందా మీకు? ల్యాండ్ టైటిలింగ్ అర్థం ఏంటి? నా ఆస్తికి వారసుడు నేను అవ్వాలి, కానీ నా ఆస్తికి వారసుడు పేరుకి మాత్రమే నేను, నా ఆస్తి పత్రాలన్నీ మీ దగ్గర ఉంటాయా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎవరి ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకుని నువ్వు బ్యాంకులో పెట్టి తనఖా రిజిస్ట్రేషన్ చేసుకుని నువ్వు డబ్బులు తీసుకుంటే ఆ భారాలను ప్రజల మీద వేయడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టావు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇప్పుడు ఏమైంది? ప్రజలందరూ గుండె మీద చేసుకుని హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. ఎందుకంటే తెలిసి తెలిసి భూములు ఎవరో దాలాదాలంగా ఎవరు కదా. ఆ పైగా నీలాంటి వాళ్ళకి ఎందయ్యా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ప్లానింగే వేశారు కదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి. అలాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం, అమరావతి రాజధాని నిర్మాణం కోసం ముప్పై వేల కోట్ల రూపాయలు, స్టిల్ ఇప్పటికి కూడా ముప్పై వేల కోట్ల రూపాయలతో అమరావతి పనులు పునఃప్రారంభించి పనులు చేస్తూ ఉంటుంటే దీని మీద విషం కక్కే రాజకీయాలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు, మీ పార్టీ వాళ్ళే. ఎందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని అభివృద్ధి జరిగితే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లేకపోతే టీడీపీ పార్టీ వాళ్ళకే మంచి జరుగుద్దా, లేకపోతే యావత్ రాష్ట్రానికి మంచి జరుగుద్దా? అమరావతి రాజధాని నిర్మాణం జరిగితే రాష్ట్రం అభివృద్ధి చెందితే ఇక్కడ ఏం జరుగుద్ది? అనేక పరిశ్రమలు రాజధానిని చూసి వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయి? పారిశ్రామికవేత్తలు వస్తారు కాబట్టి. పారిశ్రామికవేత్తలు వస్తే ఇక్కడ పరిశ్రమలు ఏర్పడతాయి. పరిశ్రమలు ఏర్పడితే ఇక్కడ అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మన నిరుద్యోగులు ఎంతమంది ఉన్నా అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మన సంపదను మనమే సృష్టించుకోగలుగుతాం. మనం ఎక్కడ రూపాయి మనం ఎక్కడ ఎవరికి జీఎస్టీ ట్యాక్స్లు పే చేయాల్సిన పని ఉండదు కదా. ప్రతి నిత్యావసర రేట్లు తగ్గుతాయి కదా. ఇవన్నీ మీ కళ్ళు కనపడవు. కేవలం అమరావతి జరగని కూడా దుష్ప్రచారం చేయడం ఈ యొక్క పని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అమరావతి పనులు ఉరుకులు పెట్టిస్తా ఉన్నారు. దీని మీద కూడా విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేయడం. సో మనం ఏం చేసేది లేదు. ఎందుకంటే మీకు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా బురద జల్లి విషం కక్కే రాజకీయాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇదిలా అయిపోయింది. విజయవాడ వరదలు వచ్చినాయో ఎంతలా చంద్రబాబు కష్టపడ్డారో అవన్నీ మనకు తెలుసు. సో కాస్త పక్కన పెడితే పోలవరం దగ్గరికి వెళ్దాం. పోలవరం విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఎనభై శాతం పోలవరం కంప్లీట్ చేశారు. ఇంకా కేవలం ఇరవై శాతం కంప్లీట్ చేస్తే పోలవరం మొత్తం పూర్తయిపోయేది. ఇరవై శాతం కంప్లీట్ చేయడానికి ఐదు సంవత్సరాలు కనీసం మీరు దాని జోలికి వెళ్ళారా? పోలవరం కట్టండి అంటే అర పర్సెంటా పది పర్సెంటా తొందర ఎందుకన్నా వెయిట్ సీటు అని చెప్పి ఒక ఇరిగేషన్ శాఖ మంత్రి ఇంకొక ఇరిగేషన్ శాఖ మంత్రి బాధ్యతలు చేపట్టి పోలవరం ఒక సుదీర్ఘమైన ప్రాజెక్ట్, దీన్ని ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇదేం ప్రాజెక్ట్ అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకొకడు. ఎందుకయ్యా మీకు ఇరిగేషన్ శాఖ మంత్రులు? ఆ శాఖకి సంబంధించిన వాళ్ళు పెడతామే సరిపోయేది. ఏ విషయం తెలియని వాళ్ళు పెట్టి ఏమీ చేయట్లేదంటే ఏం చెప్తాం? మొత్తం అక్కడ ఎక్కడున్న పోలవరం అలా వదిలేశారు అంతే. అక్కడ డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిల్లింది, ఇసుక మేళ కట్టేసింది. మళ్ళీ ఆ పనులన్నీ పునఃప్రారంభించాలి. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పోలవరంలో ఆ డయాఫ్రమ్ వాళ్ళు ఏర్పాటు చేయడం, ఆ ఇసుకనంతా క్లియర్ మొత్తం మేళ కట్టేసిన ఇసుకనంతా తీయడం, మళ్ళీ పనులు యథాస్థితిలో మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేసినట్టు మళ్ళీ రావడం. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని చేసింది? ఈ పోలవరాన్ని పక్కన పెట్టేశారు, ఆంధ్ర జీవనాడిని పక్కన పెట్టేశారు. మళ్ళీ ఈరోజు దాని మీద కూడా బురదజల్లి రాజకీయాలు చేయడమే. హైట్ తగ్గించేశారు, అది తగ్గింది, ఇది తగ్గింది. అసలు మీరు కట్టనే కట్టలేదు, కట్టే వాళ్ళ మీద కూడా బురద జల్లడం ఏంటంటే ప్రజలు నవ్వుతున్నారు. ఇది అయిపోయింది. ఉచిత ఇసుక పాలసీ, ఉచిత ఇసుక పాలసీని ఏర్పాటు చేసి ప్రజలకు ఉచిత ఇసుక అందిస్తాం తప్ప, ఇది తప్ప. దీని మీద కూడా విస్తృతాలు బురద జల్లి రాజకీయాలు చేయడమే. ఇసుక ఉచితం అని చెప్పి వెనక కొన్ని వందల డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి దీని మీద సెట్ అయ్యర్లు. ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేయరు, మేము చేసేవాళ్ళు చేయనివ్వరు. గతంలో ఇసుక దొరకాలంటే ఈడు అదృష్టవంతుడురా, టన్ను ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఆ రేంజ్లో పలికేది. అయినా సామాన్యుడి యొక్క ఆశ చావదు కదా, ఇల్లు కట్టుకోవాలి, బిల్డింగ్ లేపులు బలానే ఉంటాయి కాబట్టి వాళ్ళ ఆశని మీరు ఆసరాగా తీసుకొని డబ్బులు క్యాష్ చేశారు. సో గతంలో ఇసుక దొరకాలంటే అదృష్టవంతుడురా అని అందుకని అన్న అర్థం ఉంటుంది కదా ఇప్పుడు. సో అది పరిస్థితి. మద్యం రేట్లకు వద్దాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జే బ్రాండ్లను పెట్టి నాసిరకం మందు పెట్టి అనేక మంది ప్రాణాలతో చెలగాటమాడారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపానానంతా మార్చి నాణ్యమైన మందు అంచడం అందించడమే కాకుండా రేట్లు తగ్గించి వాళ్ళ ప్రాణాలు కాపాడే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి దీన్ని ఏమంటారే జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున మీరు దీని గురించి మాట్లాడుతూ ఉచిత గ్యాస్ బండ్లు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చిన ప్రకారంగా ఉచిత గ్యాస్ బండ్లు అవలంబించారు దీపం పథకం కింద. మరి దీన్ని ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ ఆరు నెలలు బిర్యానీ పెట్టారో లేదంటే ఇంకేం పెట్టారో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అన్న మాట ప్రకారం అభివృద్ధి పనులన్నీ చేసుకుంటూ వస్తా ఉండంటే బిర్యానీ పెట్టారా, అది పెట్టారా, ఇది పెట్టారని చెప్పి సెటైర్ లేయడం కన్నా చేసిన పనికి మా ప్రభుత్వం రేపొద్దున అధికారంలోకి వస్తుందని భయపడి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదో విమర్శలు చేస్తా ఉన్నారు. ఇంతకు మించి ఇంకేం లేదు కదా. అయినా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా మారాలండి. ఇలాగైతే రేపు ఎలక్షన్లో కనీసం మీ మొహం కూడా చూడరేమో నాకు అభిప్రాయం. రేపొద్దున మీరు పోటీ చేసినా మీరు ఎమ్మెల్యేగా కూడా గెలుస్తారని లేదు, మీకే నమ్మకం లేదు. ప్రజలు మీ మీద చాలా క్లారిటీగా ఉన్నారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గెలిపించే ప్రసక్తిలో కూడా ప్రజలు లేరు. సో ఇప్పటికైనా ఆలోచన విధానం మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.